ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు మనం ఈ పీస్లో అయితే మనం back part, front part and hands and shape belt అన్నీ అయితే కట్ చేసుకున్నాం. చూడండి, ఇప్పుడైతే మనం బ్లౌజ్ నెక్ పీస్లు ఎలా కట్ చేయాలో తెలుసుకుందాం. సో మీరు ఇలా క్రాస్ అయితే కట్ చేసుకుంటేనే మనకు నెక్ షేప్ అనేది రౌండ్ కరెక్ట్ తిరుగుతుంది అండ్ కరెక్ట్ వస్తుంది. చూడండి, ఇప్పుడు మనం ఇవన్నీ కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇలా క్రాస్గా అయితే స్కేల్ ఉంది, ఒక వన్ ఇంచ్ పొడవు, వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయినా వన్ ఇంచ్ పొడవు మనకు చాలా సరిపోద్ది. ఇలా వన్ ఇంచ్ పొడవుతో ఇలా క్రాస్గా క్రాస్ అయితే గీసుకోవాలి. చూడండి, మీరు ఎక్కడ మీకు స్పేస్, మీరు బ్లౌజ్ని ఇది ట్వంటీ ఎయిట్ సైజ్ బ్లౌజ్ కాబట్టి మనకు పీస్ ఇంతగానో మిగిలింది. సో మనకి ఏం ప్రాబ్లం లేకుండా మనకు అన్నీ ఈజీగా అయితే వచ్చేస్తాయి. మీరు వేరే పెద్ద సైజ్ బ్లౌజ్ అయితే మీరు కొంచెం ఎక్కడైతే క్రాస్ ఉంటుందో అక్కడ అడ్జస్ట్ చేసుకుంటూ అయితే గీయాలి. మనకు ఇప్పుడు ఇలా కట్ చేస్తే నాకు ఒక రెండు పీసులలోనే నాకు బ్లౌజ్ పీస్ బ్లౌజ్కు నెక్కు సరిపడేంత వచ్చేస్తాయి. మీరు మీ పీస్ ఎలా ఉందో దానికి తగ్గట్టు మీరు అడ్జస్ట్ చేసి ఎట్లా ఎక్కడైతే ఫుల్ క్రాస్ వస్తుందో అక్కడనే మీరు ఇలా లైన్ ఒక వన్ ఇంచ్ అన్న వన్ అండ్ హాఫ్ ఇంచ్ అన్న వెడల్పుతోటి ఇలా ఒక స్ట్రైట్ లైన్ స్ట్రైట్గా చూడండి ఇలా గీసుకొని గీసుకోండి. ఇలా గీసుకున్న తర్వాత వేసుకుందాం. కనిపిస్తుంది మీ అందరికీ. చూడండి, ఇలా కట్ చేసుకున్నట్టయితే ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి నాకు ఇవి రెండు పీసులు సరిపోతాయి ఫ్రెండ్స్ మనం నెక్కుకు. మీరు పెద్ద సైజ్ అయితే ఇంకెక్కువ కావాలంటే మీరు ఎక్కడైతే క్రాస్ అడ్జస్ట్ అవుతుందో ఆడనే మీరు క్రాస్ గీసుకొని క్రాస్గా ఇలా లైన్ గీసుకొని మాత్రమే మీరు కట్ చేసుకోవాలి. స్ట్రైట్ పీసులతోటి నెక్ కుడితే మాత్రం నెక్ ఫినిషింగ్ అనేది బాగుండదు అండ్ నెక్ తిరగదు అసలు, మీకు స్టిచ్చింగ్లో చాలా ప్రాబ్లం అవుతుంది ఫ్రెండ్స్, సరేనా? అందుకే ఇలా నేను చెప్పిన విధంగా మీరు బ్లౌజ్ పీస్కు ఎక్కడైతే క్రాస్ వస్తుందో అలా అక్కడ చెట్టు పెట్టుకొని ఇలా స్కేల్ తోటి ఒక వన్ ఇంచు లేదంటే వన్ అండ్ హాఫ్ ఇంచు పొడవుతోటి మీరైతే క్రాస్గా కట్ చేసుకోండి. చూడండి, ఇలా క్రాస్ కట్ చేసుకుంటే చూడు మన ఇగ్గుత ఎలా సాగుతుందో ఇలా ఇలా కట్ చేసుకున్న పీస్ తోటి మీరైతే నెక్ కుడితే నెక్ ఫినిషింగ్ బాగా వస్తుంది, మీకు కుట్టంగా ఈజీగా అయిపోతుంది, ఈజీగా రౌండ్ అయితే తిరుగుతుంది. ఇలా మనం అంచులు అయితే కట్ చేసుకోవాలి. నాకు నేను అనుకుంటున్న ఈ రెండు పీసులు నాకు ఆల్రెడీ బ్లౌజ్కు సరిపోతాయని, లేదంటే చూడండి ఇంకా మిగతాయి ఇక్కడ ఉన్నాయి కదా ఫుల్ బ్లౌజ్, ఇలా మీరు కట్టేసుకోవచ్చు. మీరు పెద్ద సైజ్ బ్లౌజ్ కట్టేసేటప్పుడు కూడా మీకు ఇలా బ్లౌజ్ ఇంతగానే మిగలకపోవచ్చు, కానీ ఎక్కడ మిగిలితే అక్కడ మీరు చిన్న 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 పీసులు అయినా సరే క్రాస్గా కట్ చేసుకొని మాత్రమే అటాచ్ అయితే చేసుకోండి. అలాగే ఇందులో మనం ఇప్పుడు నెక్ పీస్లు అయిపోయినాయి కదా, నెక్ పీస్ల తర్వాత ఒకటి స్ట్రైట్ పీస్ అయితే మనం బ్యాక్ నెక్కు మనం బ్యాక్ నెక్కి అయితే హ్యాండ్స్కు మనం బ్యాక్ నెక్ వెడల్ మనం బ్యాక్ నెక్ అయితే చేతి పంపకాలు వస్తాం కదా, దానికి మనం ఒక స్ట్రేట్ పీస్ అటాచ్ చేసుకోవాలి. దానికి క్రాస్ పీస్ అటాచ్ చేశారంటే మళ్ళీ బ్లౌజ్ అంతా చెడిపోద్ది. సో మనం ఒక వన్ అండ్ హాఫ్ ఇంచు వెడల్పుతోటి ఇలా ఒక స్ట్రేట్ లైన్ గీసుకోండి. స్ట్రేట్ లైన్ గీసుకొని మనకు బ్లౌజ్ ఎంత పొడుగుందో అంత మీరు చూసుకొని అని వేసుకోవచ్చు, లేదంటే ఎక్స్ట్రా వేసుకొని మనం స్టిచ్చింగ్లో కట్ చేసుకున్నా సరిపోతుంది. ఎందుకంటే ఇది వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఎందుకంటే మనం దీన్ని ఒక వైపు ఇలా కుడతాం, ఒక హాఫ్ ఇంచు ఖర్చులకు వస్తుంది, ఒక హాఫ్ ఇంచు కుట్లకు వస్తుంది. సో ఇంకా ఒక వన్ ఇంకొక హాఫ్ ఇంచు వన్ ఇంచు దాకా మనకు పంపకం పోసుకోవడానికి అయితే ఉంటుంది. చూడండి, మనం బ్లౌజు బ్యాక్ నెక్కి వేసేది.
చూడండి, నెక్స్ట్ వచ్చేసి మనం ఉక్సుల కాజాల బెల్ట్ అయితే కట్ చేసుకుందాం. చూ ఉక్సుల కాజాల బెల్ట్ అయితే స్ట్రైట్ పీస్ కట్ చేసుకోవాలి, క్రాస్ పీస్ అయితే కట్ చేసుకోవద్దు. చూడండి, ఇంతకుముందు మనం క్రాస్ లైన్ కట్ చేసుకున్నాం. ఇప్పుడు ఇలా స్ట్రైట్గా ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ వెడల్పుతో అయితే మనం రెండో మడత ఉంది కదా, ఇది రెండో అయితే కట్ చేసుకోవచ్చు. చూడండి, మనం పొడవు మన స్టిచ్చింగ్లో ఎక్కువ పొడవు ఎక్కువ కొంచెం ఎక్కువ పొడవు కట్ చేసుకున్నా పర్లేదు, మనం స్టిచ్చింగ్లో అయితే కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న తర్వాత చూడండి, నేను రెండుగా అయితే కట్ చేసేద్దాం. ఇది ఒకటి కాజాల బెల్ట్ అండ్ ఇంకోటి ఉక్సుల బెల్ట్, రెండింటికైతే పనిచేస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఇలా ఉక్సుల బెల్ట్, కాజాల బెల్ట్ అండ్ నెక్ పీస్లు అండ్ బ్యాక్ మనం పంపకం వేసే బెల్ట్, బ్యాక్ బెల్ట్ అన్నీ అయితే కట్ చేసుకున్నాం కదా. సో ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మా ఛానల్ కొత్త అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.